Chandrababu చిరకాల ప్రత్యర్థి అడ్డంగా దొరికిపోయారా? అధికారాన్ని అడ్డం పెట్టుకుని peddireddy ramachandra reddy అటవీ భూములను కబ్జా చేశారా? ఆ కబ్జాకి చెందినటువంటి ప్రాథమిక నివేదిక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందిందా? చంద్రబాబు గారు peddireddy ramachandra reddy మీద చర్యలు తీసుకోబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా నమస్తే అండి.
అండి.
దుర్గా గారు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని peddireddy ramachandra reddy గారు గత ప్రభుత్వంలో ఆయన అటవీ భూములను కబ్జా చేశారని, ఆ కబ్జాకి సంబంధించినటువంటి ప్రాథమిక నివేదిక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందిందని, చంద్రబాబు గారు తన చిరకాల ప్రత్యర్థి అయినటువంటి peddireddy ramachandra reddy మీద చర్యలు తీసుకోబోతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి, వీటిని ఎలా చూడాలి?
అంటే ఇక్కడ చర్యలు ఏదో కోపంతోటో మరోటో కాదు. మీకు గుర్తుంటే పెద్దిరెడ్డి ఏమన్నాడు, నేను చంద్రబాబు నాయుడు కొట్టాను అన్నాడు గతంలో కదా, మీకు గుర్తుందా? కాలేజీలో ఉండగా నేను కొట్టానని. దాని మీద చాలా కథనాలు వచ్చాయి, వివరాలు కూడా వచ్చాయి. ఆయనకి ఈయనకి సంబంధం లేదు అసలు, ఈయన సబ్జెక్ట్ వేరు ఆయన సబ్జెక్ట్ వేరు, ఇయర్స్ కూడా తేడా ఉన్నాయి. అంటే వాళ్ళు అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నిస్తారు వైసీపీ వాళ్ళు. అయితే ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా చూసారా, పులి బోన్లో పడ్డట్టుగా ఈ అవినీతి మరకలతోటి ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. మనం ఈ డెబ్బై ఐదు పాయింట్ ఐదు ఎకరాల గురించి గతంలో కూడా చెప్పాం. ఇది ఈయన పుంగనూరు దగ్గర ఏదైతే ఉందో పులిచెర్ల మండలం మంగళంపల్లి రెవెన్యూలో డెబ్బై ఐదు పాయింట్ ఐదు ఎకరాలు ఈయన కుటుంబం పేరు మీద ఉంది మొత్తం, ఈయన పేరు మీద ఈయన కుటుంబం పేరు మీద. అక్కడ మీకు ఇంకో విషయం ఏంటంటే, చక్కగా ఒక పెద్ద వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు అక్కడ, అంటే గెస్ట్ హౌస్ లాగా. మళ్ళీ తార్ రోడ్డు వేయించుకున్నారు. తార్ రోడ్డు ఎవరి సొమ్ముతో తెలుసా? ప్రభుత్వ సొమ్ముతో. అంటే రెవెన్యూ శాఖకి సంబంధించి అక్కడ ఆ డబ్బులు ఏవైతే ఉంటాయో వాటితో ఒక తార్ రోడ్డు వేయించేసుకున్నారు. ఇంకెంతకంటే దారుణాలు ఏమన్నా. ఎందుకండి వీళ్ళందరూ ఏమనుకుని ఇట్లా చేశారు? ఆయనేమో ప్యాలెస్లు కట్టించుకుంటాడా, పైగా నిన్న ఏమంటాడు అంబటి రాంబాబు, మీకు వాడుకోవడం తెలీదు ప్రభుత్వ భవనాల్ని, మేము వైజాగ్లో ఒక అదేంటి ఎక్కడది రిషికొండ దగ్గర ఒక పెద్ద భవనాన్ని కట్టించి ఇచ్చాము, మీకు దాన్ని ఎలా వాడుకోవాలో లోకేష్కి తెలియట్లేదు. లోకేష్కి ఎందుకు తెలుస్తుంది? సంబంధం ఏంటి? తుంటి మీద కొడితే పళ్ళు రాలేని అది ఎవరికి తెలియాలి? వైజాగ్లో ఉండే ఆ కన్సర్న్డ్ ఎమ్మెల్యేకి తెలియాలి, లేదు రెవెన్యూ శాఖకి తెలియాలి,
సాంస్కృతిక శాఖ లేదా పర్యాటక శాఖకి తెలియాలి.
సో వాళ్ళు ఆలోచించుకుంటారు. ఇప్పుడు అది IT శాఖ తీసుకుంటే అప్పుడు లోకేష్ ఆలోచించాలి, అది IT శాఖ కూడా పనికిరాదు. పోనీ ఐటీని అక్కడ పెడదామంటే కూడా, అంటే అది ఎటు కాకుండా ఒక కుటుంబం ఉండడానికి వాళ్ళు నిర్మించుకున్నారు కాబట్టి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటేనండి, ఒకదాని నుంచి ఒకటి లింకులు లింకులు లింకులు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత తిన్నాడో అందులో ఒక నాలుగో వంతైనా ఒక్కొక్కడు తినాలని అన్న కంకణం కట్టుకున్నాడేమో. మనం విజయసాయి రెడ్డి గారిని చూసాము, నాకు అసలు సొంత ఇల్లు లేదు, నేను అద్దె ఫ్లాట్లో ఉంటున్నాను అంటాడు ఆయన. ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. ఆయన ఎందుకు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాడు? ఇంకా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి చేయలేదు, చేస్తా అన్నాడు. మరి ఇప్పుడు పెద్దిరెడ్డి కూడా అదే బాటలో వెళ్తాడా? ఇప్పుడు ఈ డెబ్బై ఐదు పాయింట్ ఐదు ఎకరాలే కాకుండా ఇంకొక ముప్పై ఎకరాలు వాళ్ళ అధీనంలో ఉంది, బినామీ పేర్లతోటి ఏదో మొత్తానికి వాళ్ళు తిమ్మిని బెమ్మిని చేశారని తెలుస్తుంది మనకి. అంటే అసలు ఇవి ఎలా ఉన్నాయంటే ఆశ్చర్యంగా ఉంది మనకు. అసలు ఎక్కడ చూసినా అవినీతిమయం. పొద్దున తెల్లారులేస్తే మనం రోజు ఇవే మాట్లాడుకోవాల్సి వస్తుంది. ప్రజలకు సంబంధించి ప్రజల భూములు కావచ్చు, అటవీ భూములు అనేది ప్రభుత్వానికి సంబంధించింది. అటవీ భూముల్లో జంతువులు ఉంటాయా లేకపోతే ఇలాంటి క్రూర జంతువులు ఉంటాయి, పెద్దిరెడ్డి లాంటి క్రూర జంతువులు? అంటే జంతువులను కూడా మాయం చేసేసి వీళ్ళు ఆక్రమించేసి ఇంకా పశుపక్షాదుల్ని లేకపోతే జంతువుల్ని మీరు బతకనివ్వరు అనమాట. పశు సంపద ఉండదు మనకి. తర్వాత అటవీ సంపద అంతా మీరు దోచేసుకోండి, దాన్ని మీరేమో ఎక్స్పోర్ట్ చేసేసుకోండి. ఓ పక్క ఎర్రచందనం దొంగలు మనం చూసాము, ఈయన ఈయన కొడుకు చేసిన వ్యవహారాలు మనకు తెలుసు శేషాచల అడవుల్లో. దాని మీద కూడా పవన్ కళ్యాణ్ అప్పట్లో సీరియస్ అయ్యాడు, మీకు గుర్తుంటే. అంటే ఈయన ఓ పక్క మైనింగ్ అంటాడు, ఆ మైన్స్ దోచేసుకుంటారు. ఓ పక్క పులివర్తి నాని మీద మీకు దాడి గుర్తుంది, యాభై కోట్ల ఫైన్ వేశాడు ఆయనకి అప్పట్లో. అంటే పెద్దిరెడ్డి ఒక జగన్మోహన్ రెడ్డి అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని మించిపోయి ఎందులో నా చెయ్యలేదు అంటున్నాడు. అన్నింట్లో ఆయన హస్తం ఉంది ఇప్పుడు.
ఓకే,
అసలు ఏ శాఖ తీసుకోండి అంటే ఇటు మైనింగ్ అంటే అసలు మైనింగ్లో ఇలాగ డబ్బు వాళ్ళకి ఎలా వస్తుందండి? మైనింగ్లో కట్టలు కట్టలు వస్తుంది, అది సరిపోదా? మళ్ళీ శేషాచలం అడవులు పోనీ అది సరిపోదా? ఇప్పుడు అటవీ భూములు ఆక్రమించి నువ్వు అక్కడ అంత ఇల్లు కట్టుకుని ఏం చేస్తావు? దొల్లుతావు పడుకుని? ఏంటి అది అసలు? ఎవడి సొమ్ముతోటి మీరు ఎంజాయ్ చేస్తున్నారు? ప్రజలను ఇబ్బంది పెట్టి మీ పెద్దిరెడ్డి ఇలాకాలో ఎవడైనా సుఖంగా ఉంటున్నాడా? గతంలో వైసీపీ కాకుండా అపోజిషన్కి సంబంధించిన వాళ్ళు ఎవరినైనా ఆయన బతకనిచ్చాడా? వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారా? ఇవాళ పెద్దిరెడ్డి విషయం మీద చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యాడు. క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి దాంట్లో దీని మీద చర్చించి వాళ్ళు ఇవాళ ఒక నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కావాల్సిన సమాచారాన్ని సేకరించుకున్నారు ప్రతి ఒక్క అంశం మీద. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ఏం చేస్తుందంటే తొందరపడి అరెస్టులు లేకపోతే తొందరపడి ఏదో చేయట్లేదు. ప్రతి దాని మీద వాళ్ళు వివరంగా మొత్తం తీసుకున్నాక సమాచారం వాళ్ళ దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాకే వాళ్ళు ముందుకు అడుగేస్తున్నారు. కాబట్టి ఇవాళ చంద్రబాబు కూటమి కూడా అదే చేస్తుంది. చంద్రబాబు గారు ఆల్రెడీ సీరియస్ అయ్యారు.
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వివిధ శాఖలకు చెందినటువంటి మంత్రులు అసలు అన్ని శాఖల్లో కూడా భారీగా అవకతవకలకి అవినీతికి పాల్పడ్డారని, మరీ ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన శాఖలే కాకుండా ఇతర మంత్రులకు సంబంధించినటువంటి శాఖల్లో కూడా ఆయన వేలు పెట్టేవారని, వాటిల్లో కూడా భారీ అవినీతికి పాల్పడ్డారని, మైనింగ్లో కానీ ఇసుకలో కానివ్వండి, ఇలా అంటే మద్యంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో అతని పేరు వినిపిస్తూ ఉంది. ఏంటి ఇంత అవినీతి చేసినటువంటి వారి మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుందంటే ఏం చెప్తారు?
మీరు చెప్పినట్టుగా మద్యం, తర్వాత ఇదేంటి మైనింగ్, మట్టి మర్చిపోయారు. మట్టి, ఇసుక, ఎర్రచందనం, ఇప్పుడు అటవీ భూములు, ఇంకా ఇంకేమొస్తాయో మనకి తెలియదు. అంటే మనకు తెలియనివి ఇంకా చాలా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా బయటకు వస్తూనే ఉన్నాయి మనకి. అంటే ఇంత తిన్నా కూడా ఇంకా బకాసురుడిలాగా ఆయన కడుపు నిండట్లేదు అనమాట. కంచాలు కంచాలు అంటారు, బళ్ళు బళ్ళు పంపించేవాళ్ళు కదా బకాసురుడికి. అలాగా ఈయన ఇంత మొత్తం బళ్ళ కొద్దీ డబ్బులు మింగినా కూడా అన్ని శాఖల్లోనూ ఇంకా ఆయనకి సరిపోవట్ల. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందండి, జగన్మోహన్ రెడ్డి ఒక్కటే ఉద్దేశంతో పదవిలోకి వచ్చాడు. నేను దోచుకుంటాను, నా కింద ఉండే మంత్రులు వాళ్ళ శాఖలు కూడా వాళ్ళకి ఎలాగా తెలియదు, ఏదో పేరుకి ఒక శాఖని వాళ్ళకి అప్పచెప్పి మీరు మీకు నచ్చినట్టు దోచుకోండి, నాకు ఎదురు చెప్పకండి, నాకు ఇంత ఇచ్చేసేయండి. అలాగే జరిగింది. మొత్తం మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి సంక్షేమ పథకాలను రెండు లక్షల కోట్లు ఇచ్చానంటాడు. ఇప్పుడు ఆ రెండు లక్షల కోట్లు అసలు ఎవరికి ఇచ్చాడు? అది కోటి మందికి ఇచ్చాడా మొత్తం మీద, నలభై లక్షల మందికి ఇచ్చాడా, ఎనభై లక్షల మందికి ఇచ్చాడా? అవి కూడా మనకి లెక్కలు బయటికి రావాలి. ఎందుకంటే ఈ రెండు లక్షల కోట్లలో ఎంత మింగేశాడు, మొత్తం పదకొండు లక్షల అవినీతిలో ఎంత మింగేశాడు, ఈ పెద్దిరెడ్డి అసలు ఎంత మొత్తం స్కామ్ చేశాడు, ఎంత అవినీతిలో ఈయన ఎంత తిన్నాడు, ఇవన్నీ కూడా లెక్కలు బయటికి రావాలండి. ఇది త్వరితగతిని ఇవన్నీ చేసి ఒక్కొక్కరిని జైల్లో వేయమని మాత్రం ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే జనాలకి కోపం వస్తుంది, ఇంత లేట్ ఎందుకు చేస్తున్నారు మీరు, ఏడు నెలలు అయింది ఒక్క అరెస్ట్ జరగలేదు.
ఓకే,
అసలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ వెంటనే జరుగుతుంది అనుకుంటే అది కూడా జరగలేదు కదా. సరే, మీకు అవన్నీ ఎవిడెన్స్లు కావాలి, అవన్నీ ఓకే, కానీ జగన్మోహన్ రెడ్డి కుడి చెయ్యో ఎడం చెయ్యో వాళ్ళని ముందు వెయ్యాలి కదా. అది వేసేస్తే కొంచెం ప్రజలలో ఒక నమ్మకం వస్తుంది కూటమి ప్రభుత్వం మీద.
ఓకే ఓకే అండి, thank you so much.